నమస్కారం అండి. నేను మీ Ranjit kumardora. ప్రస్తుత రోజుల్లో ఈ సోషల్ మీడియా అనేది ఎలా ఉందంటే, సోషల్ మీడియా అవసరమే. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ ఉంటుందండి. కానీ ఆ సోషల్ మీడియా లైక్ల కోసం, views కోసం రకరకాల చెడు పుంతలు తొక్కేస్తుందండి. అడ్డదారులు అడ్డపుంతలు తొక్కేస్తుంది. సోషల్ మీడియా అనేది వింతలు, విశేషాలు ప్రతి ఒక్కరు అనుకోవచ్చు. ఈ పబ్లిసిటీ కోసం పబ్లిసిటీ కోసం చేయొచ్చు. కానీ మనం మంచిని స్ప్రెడ్ చేయాలి. చెడు వ్యసన చెడుకు చెడుని ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నారు ఈ లైకుల కోసం, వ్యూస్ల కోసం. ముఖ్యంగా లేడీస్ కూడా ఎంత ఆడవాళ్ళు ఇంకా సోషల్ మీడియాలో views, లైకుల కోసం చాలా వల్గర్గా మాట్లాడుతున్నారు. ప్రస్తుత రోజు చిన్నపిల్లలు, ప్రతి ఇంట్లో చిన్నపిల్లల చేతిలో కూడా ఈ స్మార్ట్ ఫోన్ ఉంటుంది. వారి వారిని దృష్టిలో పెట్టుకొని ఈ సోషల్ మీడియాలో ఇటువంటి రాకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం కూడా ప్రభుత్వాలు చేస్తే బాగుంటుందని నా చిన్న మనవండి. సోషల్ మీడియాని మీరు ఉపయోగించుకుంటున్నారు. మనం ఎక్కడో జరిగిన సంఘటనల్ని మనం చూపించి మనం పది మందికి ఇన్స్పిరేషన్ అయ్యేలాగా మనం చెప్పేదానికి ఈ సోషల్ మీడియా అనేది. కానీ ప్రస్తుత రోజుల్లో ఈ ఒకరినొకరు దుమ్మెత్తిపో తిట్టుకోవడానికి తిట్టుకోవడం అటు ఉంచండి, కానీ యువత అనేది చెడు వ్యసనాలకి ఇది అవ్వడానికి చాలా ఆస్కారం ఉంటుందండి. మన పబ్లిసిటీ కోసం ఎదుటివారిని వాళ్ళకి ఉపయోగపడకపోయినా పర్లేదు, సోషల్ మీడియా అనేది మన కోసం ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటే సోషల్ మీడియా అనేది మనం ఏదో అనుకుంటాం, ఇప్పుడు సోషల్ మీడియాలో చూసినంతసేపు చూసినంత మాత్రాన వాళ్ళు పాడైపోతారు అనుకుంటాం. కానీ దాని ఎఫెక్టు ఇప్పుడు ఏదో సామెత చెప్పినట్టు తినగ తినక తినక వేమ తీయగుండు అన్నట్టు మనకి ఈ చెడుని ఇలాగ ప్రచారం చేయగా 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 దానికే ఇదైపోతున్నారు. ఇప్పుడు ముఖ్యంగా చిన్నపిల్లలు ఫోన్లు చూడకూడదని చాలా దానివల్ల జబ్బులు వస్తాయి ఇది అని చెప్పి చాలా చెప్తున్నారండి అవేర్నెస్. ఫోన్లు చూడడం వలన వాళ్ళకి ఎంత ఎఫెక్టు, కానీ ఆ ఫోన్లో ఈ అశ్లీల చిత్రాలు, ఈ అదే ఆడవాళ్ళు మాట్లాడే ఏంటంటారు అది మామూలుగా చాలా అసభ్యంగా ఉంటున్నాయండి మాటలు, మాట తీర్లు. అటువంటి వీడియోలని కూడా ఈ అసలు ఈ సోషల్ మీడియాలో రాకుండానే అడ్డుకట్టేయాలండి. వాళ్ళు ఎంతో ఇదిగా చేస్తున్నారు వాళ్ళ పబ్లిసిటీ కోసం. దాన్నే దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తానండి. ముందు ముందు తరాల్లో ఒక చిన్న ప్రభుత్వాలు కానీ అసలు సోషల్ మీడియాలో ఇటువంటి పోస్టులు పెట్టేవారి పైన ఇప్పుడు ఒక్కొక్కరి పైన మార్పింగ్ చేసి, ఈ మధ్యన కొత్తగా వచ్చిందండి మార్పింగ్ చేసి ఒకళ్ళు మాట్లాడింది ఒకళ్ళు, ఒకళ్ళు డ్యాన్స్ చేసి పెట్టింది ఒకళ్ళు, రకరకాలుగా సినిమా హీరోలు, విఐపీలు చాలా అసభ్యంగా చేస్తున్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పానండి, మనం ఏదైనా ఒక వీడియో చేసే ముందు మనల్ని దృష్టిలో ఉంచుకొని ఆ అవతల వ్యక్తిలో మనల్ని చూసుకుంటే అసలు ఇటువంటి సోషల్ మీడియాలో ఎంత వ్యూస్ల కోసమైనా, లైక్ల కోసమైనా, ఈ పబ్లిసిటీ కోసం, ఈ డబ్బుల కోసం రకరకాలుగా పది మందిని మనం పాడు చేసే ఇది కాదు, ఆ టైపు మనం చేయకూడదండి.
అలాగే కోరుకుంటూ ఈ ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టి అటువంటి వీడియోలు పెట్టేవారి పైన నిఘా పెట్టి అటు వీటి వీడియోలు ఏమైనా ఉంటే ఈ ఈ సోషల్ మీడియాలో రాకుండా చేయాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. నమస్కారం.